నమస్కారం అమ్మా. I'm Rutherford, school principal.
నేను వైస్ ప్రిన్సిపల్.
నేను చెప్తాను కదా, తొందరపడతావు ఎందుకు? మహేంద్ర వర్మ గారు ఉన్నారమ్మా? ఏంటి తాగుచ్చారని అడుగుతున్నావా? ఓహో, తాగుతారా అని అడుగుతున్నావా? అమ్మా కట్టుకుంటే అలవాటు లేవమ్మా.
సైకిల్కి అర్థం అది కాదండి, ఏమన్నా తింటారా అని అడుగుతుంది.
ఓహో, ఆవిడ టీ తాగుతారా కాఫీ తాగుతారా అని అడుగుతుంది. Am I right?
మీరెంత జీనియస్.
నాకు లోకానికి తెలిసిన విషయాన్ని ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తావు?
నేను చెప్పింది ఆమె ఎక్స్ప్రెషన్ గురించి సార్.
పనిచేసేదేమో నా దగ్గర, పొగిడేదేమో లోకుల్ని.
ఇంతకీ మీరు?
ఓహో, నీకు మళ్ళీ చెప్పాలి కదా. I'm Rutherford, principal of Oxford school.
ఆహా, ఈమెవరు? మీ అమ్మాయా?
She my vice principal.
ఈ వయసులో మీకు ఈ వైస్ ప్రిన్సిపల్ అవసరమా అండి?
No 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 no, she not vice principal, she wise principal.
అంటే ఆహా, సడన్ గా ఈయన బకెట్ తనేస్తే ఈవిడ ప్రిన్సిపాల్ అవుతుంటాం అంతేనా?
దాని అర్థం అది కాదు, నేను ఎప్పుడన్నా బయటికి వెళ్తే ఆవిడ ప్రిన్సిపాల్ లాగా యాక్ట్ చేస్తుందని. ఎందుకు వచ్చిన అర్థాలు కానీ బాబు ఇవి. వెళ్ళి మహేంద్ర వర్మ గారిని పిలవండి, మేము కాసేపు మాట్లాడుకుంటాం.
అలాగే అలాగే.
అమ్మా, ఓ అది కాదు, అది కాదు, టీ టీ నీకు చెప్పాలి కదా. కూర్చుంటాం కూర్చుంటాం.
రే సమర్, నేను అర్జెంటుగా బిజినెస్ పని మీద సింగపూర్ వెళ్తున్నాను. 2 రోజుల్లో వచ్చేస్తాను. నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి కదలకూడదు. నేను చెప్పేది నీ సేఫ్టీ గురించేరా, అర్థమైందా?
బావా కింద.
చూసావురా, నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు. అసలు ప్రతి విషయంలోనూ నన్ను అనుమానిస్తున్నాడు. ఆఖరికి నేను ఇచ్చిన పాలు కూడా పారబోశాడు. నన్ను ఒక శత్రువులా చూస్తున్నాడు రా. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
నువ్వేం వర్రీ అవ్వకు బావా, నేను చూసుకుంటాగా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళరా.
Thank you రా.
బావా, రూథర్ఫోర్డ్ని స్కూల్ ప్రిన్సిపాల్ట కింద నీ కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఓ
నమస్కారం సార్.
నమస్తే రూథర్ఫోర్డ్ గారు, బాగున్నారా?
Thank you sir, నా పేరు కూడా గుర్తుపెట్టుకున్నారు.
భలేవారే. ఏంటి ఇలా వచ్చారు?
మా స్కూలు యాన్యువల్ డే ఫంక్షన్కి మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవటం కోసం వచ్చాను సార్.
నేను చీఫ్ గెస్ట్గానా?
అవును సార్, మా స్కూల్కి మీరు ఎంతో డొనేట్ చేశారు, దయచేసి కాదనకండి సార్.
ఎప్పుడు?
August 28 sir, ఆ రోజు మీ బర్త్డే కూడా.
ఓ తప్పకుండా వస్తాను.
Thank you sir, thank you very much.
It's okay.